గత ఇరవై సంవత్సరాలుగా ఈ handloom handicraft fun fair exhibition నడుపుతున్నటువంటి అనుభవం మాకుంది. ఈ విశాఖ నగరంలో పదివాసారి అంటే ఇప్పటికి పది సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇదే పీరియడ్లో మేము ఏ గ్రౌండ్స్లో ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ప్రతిసారి ఏదో ఒక కొత్తదనాన్ని ఇక్కడ చూపించటం మా సంస్థకి ఒక అలవాటు. దాని ప్రకారంగానే ఇంతకు ముందుల అమర్నాథ్ యాత్ర, తాజ్మహల్, బాలాజీ తిరుపతి యాత్ర, వైష్ణోదేవి యాత్ర ఇక్కడ మేము చూపించాము. ఈసారి ప్రత్యేకంగా ప్రపంచంలోని ఏడు వింతల్ని ఒకే వేదిక మీద తీసుకొస్తే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో ఈ భారీ సెట్టింగ్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ సెట్టింగ్లో సుమారుగా ఒక మూడు వందల మంది కళాకారులు నెల పదిహేను రోజులు శ్రమించి ఈ కట్టడాన్ని ఇక్కడ కట్టడం జరిగింది. అంటే వండర్స్ అంటే అది ఎవరి తరము కాదు, ఆ విధంగా కట్టడం. ఆ నమూనాల్ని ఇక్కడ మేము కట్టి చూపిస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరికి కూడా. ఉంది, మేమేమి టికెట్ పెంచట్లేదు, ఫిఫ్టీ రూపీసే ఉంటుంది ఈసారి కూడా. ఎందుకంటే ఇప్పటికే జనం బాగా ఇబ్బంది పడుతున్నారు, ఇంకా వాళ్ళని పెంచడం అనేది అది ధర్మం కాదు.